అండి. ఈరోజు మీకోసం కొన్ని తెలుగు జోక్స్ తోటైతే వచ్చేసాను. చూడు తమ్ముడు, దోమ కుడితే బ్లడ్ పోతుంది, అదే ప్రేమ పుడితే బ్రెయినే పోతుంది. ఏది ముఖ్యమో కనుక్కో. ప్రేమ కన్నా దోమే బెస్ట్ అనిపిస్తుంది కదా. ఇది 500 సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే కనిపించే ఖగోళ వింతంట. భూమి, బుధుడు, గురుడు, శుక్రుడు, శని ఒకే కక్ష్యలో కనిపించే అద్భుతమైన దృశ్యం. 2015లో భర్త 4 లక్షలతో కారు కొన్నాడు. భార్య ఇంకో 4 లక్షలతో నగలు తీసుకుంది. ఇప్పుడు ఆ కారు విలువ లక్ష, అదే నగల విలువ 20 లక్షలైంది. అందుకే భార్యల షాపింగ్కు ఆపకండి. రమ్మి రిక్వెస్ట్ టు గాడ్. దేవుడా, కొన్నేళ్ల క్రితం నాకు బాల్యం ఇచ్చావు, తర్వాత లాగేసుకున్నావు. మరి కొన్నాళ్ళకి యవ్వనం ఇచ్చావు, అది లాగేసుకున్నావు. అలాగే భార్యని ఇచ్చావు, చాలా సంవత్సరాలైంది, మర్చిపోయావేమో గుర్తు చేస్తున్నా. తెలుగు జోక్స్. భర్త, నాలో ఏం చూసి చేసుకున్నావోయ్? భార్య, మీలో ఏం చూసినా చేసుకునేదాన్ని కాదు. చూడు పటేలా. టీచర్, అమ్మాయిలు వర్క్ చేయని ప్లేస్ ఏంటి? Student, fire department sir. Teacher, very good, ఎందుకో చెప్పగలవా? స్టూడెంట్, అమ్మాయిలు పని నిప్పు పెట్టడమే, ఆర్పడం కాదు. ఫ్రెండ్, ఒరే బావా, ఆ కొబ్బరి చెట్టు పైకి ఎక్కి చూస్తే ఇంజనీరింగ్ కాలేజీ అమ్మాయిలు కనిపిస్తారు. ఇంకొక ఫ్రెండ్, చేయి వదిలేసి చూడు, మెడికల్ కాలేజీ అమ్మాయిలు కనిపిస్తారు. మా ఫ్రెండ్స్ వస్తున్నారు, వంట నేను చేశానని చెప్పినా పర్వాలేదు, కానీ అంట్లు కూడా నేనే తోముతున్నానని మాత్రం చెప్పకే, ప్లీజ్ ప్లీజ్. తెలుగు జోక్స్. అమ్మాయిలు దోశ లాంటోళ్ళు, అబ్బాయిలు పెనం లాంటోళ్ళు. అందరూ దోశ రుచి గురించి మాట్లాడతారే కానీ కాలిపోతున్న పెనం త్యాగం గురించి మాత్రం మాట్లాడరు. బిచ్చగాడు, అమ్మా అన్నం ఉంటే పెట్టమ్మా, ఆకలేస్తుంది. గృహిణి, ఇంకా వండలేదు, తర్వాత రా. బిచ్చగాడు, ఇది నా సెల్ నెంబర్, అన్నం అవ్వగానే మిస్డ్ కాల్ ఇవ్వమ్మా. గృహిణి, మిస్డ్ కాల్ ఎందుకులే, అన్నం అవ్వగానే వాట్సాప్లో అప్లోడ్ చేస్తా, డౌన్లోడ్ చేసుకొని తిను. బా, what a technology. రోజు బాదం తినడం వల్ల ఏం జరుగుతుంది? స్టూడెంట్, బాదం డబ్బా ఖాళీ అవుతుంది టీచర్. ఈ స్టూడెంట్ ఎవరో నాలాగే ఉన్నాడు, ఏదో పెద్ద కోరికే కోరుతున్నట్టున్నాడు పాపం. నా భార్య నా మాట వినేట్టు చూడు స్వామి. మీ అబ్బాయికి మానసిక ఎదుగుదల సరిగ్గా లేదు. ఇక నుండి మీరు మా స్కూల్ సూపర్ బజార్లోనే కూరగాయలు, పప్పు, ఉప్పులు కొనాలి, సరేనా? నిజంగానే ఫ్యూచర్లో స్కూల్ యాజమాన్యం ఇలా తయారవుతుందేమో. ఒకరోజు టిఫిన్స్ అన్నీ ధర్నా చేశాయంట. పొంగల్కి మాత్రమేనా సెలవులు, మరి ఇడ్లీ వడకి ఇవ్వరా? నిజమే కదండి. గర్ల్ ఫ్రెండ్, రేపు నా పుట్టినరోజు, ఉదయాన్నే గిఫ్ట్గా నాకు రింగు ఇవ్వగలవా? బాయ్ ఫ్రెండ్, సరే, సెల్కా ల్యాండ్లైన్కా? ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. దీనిపై మీ అభిప్రాయం ఏంటి, ఏ జోక్ నచ్చిందో కింద కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ తోటి మీ ముందుకు రేపు వచ్చేస్తాను. Bye bye.